February నెలలో మకర రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. February నెలలో ఒక అదృష్టకాలంగా చెప్పవచ్చు. ముఖ్యంగా మకర రాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్న కారణంగా మీ ఆరోగ్యం, కుటుంబం, కెరీర్ ఇంకా ఆర్థిక వ్యవహారాలలో మంచి సానుకూలమైనటువంటి ఎదుగుదలను చూడబోతున్నారు. అలాగే ఈ నెలలో మీకు గత నెలలలో ఉన్నటువంటి ఎన్నో దుష్ప్రభావాల నుంచి బయటపడబోతున్నారు. గత నెలలతో పోల్చుకుంటే ఈ నెలలో మీకు సానుకూలమైనటువంటి పరిస్థితులు ఎక్కువ. అలాగే గ్రహస్థితి కారణంగా ముఖ్యంగా ఈ నెలలో మీకు అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా గత నెలలలో మీరు చేసినటువంటి ప్రయాణ ఖర్చులు ఇంకా అనవసరమైనటువంటి ఖర్చులు ఈ నెలలో మీకు ఉండవు. మకర రాశికి చెందిన వారికి ఈ February నెల ఒక అదృష్ట కాలంగానే చెప్పవచ్చు. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అలాగే ఎవరైతే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ నెలలో మంచి ఉద్యోగాన్ని పొందుతారు. ముఖ్యంగా మీ ఉద్యోగపరమైనటువంటి బాధ్యతల విషయంలో చాలా సంతృప్తిగా ఉంటారు. మీ వేతన పెంపు మీకు సంతోషాన్ని కలిగించుతుంది. అద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాన్ని అందుకుంటారు. ఈ February 10వ తేదీ నుంచి 21వ తేదీ మధ్యలో మీ ఉద్యోగపరంగా ఊహించినటువంటి ఎన్నో శుభవార్తలను వింటారు. కొత్త ప్రాజెక్టులను అందుకుంటారు. ఇంతకు ముందు కన్నా పని ఒత్తిడి చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఆకస్మికంగా మీ ఉద్యోగపరంగా మీకున్నటువంటి తెలియనటువంటి శత్రువులు తగ్గుతారు. అలాగే కొత్త ప్రాజెక్టుపై చాలా మనస్ఫూర్తిగా సంతోషంగా ఎక్కువ సమయాన్ని శ్రద్ధను చూపించుతారు. మీ కెరీర్ ఉన్నతి కోసం ఇంకా మీ ఎదుగుదల కోసం ప్రయత్నాలు చేయడానికి ఈ February నెల చాలా అనుకూలమైనటువంటి నెల. మొత్తంగా మీ ఉద్యోగపరమైనటువంటి సమస్యలు, బాధలన్నింటి నుంచి కూడా ఈ నెలలో మీరు బయటపడతారు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ February నెల ఒక బహుమతిగానే చెప్పవచ్చు. ఈ నెలలో మీ వ్యాపార పరంగా చాలా అనుకూలమైనటువంటి విషయాలను వినబోతున్నారు. గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉన్న కారణంగా ఇది ఒక అదృష్ట కాలంగానే చెప్పవచ్చు. మీ పోటీదారులపై చాలా సులభంగా విజయాన్ని పొందుతారు. అలాగే మీ వ్యాపారానికి సంబంధించి దీర్ఘకాలిక ప్రయోజనాలు కలిగించేటువంటి ఎన్నో పనులను ఈ నెలలో మీరు చేయబోతున్నారు. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నెల మొత్తంలో కూడా 21వ తేదీ మీకు మిగతా రోజులలో కన్నా ఎక్కువ అదృష్ట కాలంగా చెప్పవచ్చు. అలాగే ఎవరైతే వ్యాపారపరంగా చట్టపరమైనటువంటి సమస్యల్లో ఇరుక్కొని ఉన్నారో వారు ఆ సమస్య నుంచి బయటపడతారు. అలాగే మీ వ్యాపారపరంగా నగదు ప్రవాహానికి ఎలాంటి లోటు ఉండదు. ఇంకా అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తగ్గి మీ వ్యాపారం ఇంతకు ముందు కన్నా కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు హాజరయ్యేటువంటి పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించుతారు. అలాగే మీ చదువుపై ఇంతకు ముందు కన్నా ఎక్కువ శ్రద్ధను చూపించుతారు. మీ కుటుంబ వ్యవహారాల పరంగా ఈ నెల మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఇది మీ కుటుంబ వ్యవహారాల పరంగా, మీ వ్యక్తిగత జీవిత పరంగా ఒక ప్రగతిశీల నెలగానే చెప్పవచ్చు. మీ తోబుట్టువులు, మీ పిల్లలు, మీ సంతానం, మీ భాగస్వామి అందరి మద్దతు ప్రతి విషయంలో కూడా మీకుంటుంది. ముఖ్యంగా ఈ నెల 10వ తేదీ నుంచి 21వ తేదీ మధ్యలో మీ కుటుంబ సభ్యులతో చేసేటువంటి వ్యక్తిగత ప్రయాణాలు మీకు ఎంతో సంతోషాన్ని కలిగించుతాయి. అలాగే మీ కుటుంబ పరంగా ఈ February 21వ తేదీ రోజున ఊహించినటువంటి శుభవార్త వినబోతున్నారు. మీ సంతాన వివాహ ప్రయత్నం ఒక కొలిక్కి వస్తుంది. అలాగే మీ సంతానం విషయంలో మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. వారి ఉన్నతి కోసం మీరు ఇప్పటివరకు చేసినటువంటి ప్రయత్నాల యొక్క ఫలితాలు అన్నింటినీ కూడా ఈ నెలలో మీరు పొందబోతున్నారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. అలాగే మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. న్యాయస్థానంలో తీర్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో అనుకూలమైనటువంటి తీర్పు రాబోతుంది. ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన వివాదాల పరిష్కారం కోసం ఈ నెల చాలా అనుకూలమైన నెల. అలాగే ఎప్పటి నుంచో న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్నటువంటి ఎన్నో సమస్యలు అన్నీ కూడా ఈ నెలలో ఒక తుది తీర్పు రాబోతున్నాయి. ప్రతి తీర్పు కూడా మీకు అనుకూలమైన ఫలితాన్ని అందిస్తుంది. ఈ నెలలో మీరు చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ముఖ్యంగా గత నెలలతో పోల్చుకుంటే ఈ నెలలో మీకు ప్రయాణాలు ఎక్కువగానే ఉంటాయి. అలాగే ఈ నెలలో మీరు మంగళవారం ఇంకా గురువారం రోజున ఏ ప్రయాణాలకు సంబంధించి ప్రయత్నం చేసినా కానీ అది మీరు అనుకున్న దానికన్నా మంచి ఫలితాన్ని అందిస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ నెలలో వచ్చేటువంటి మంగళ గురువారాలు మిగతా రోజుల కన్నా కూడా ఎక్కువ మంచి అవకాశం ఉంది. ముఖ్యంగా విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ నెల మంగళ గురువారాలు మిగతా రోజుల కన్నా ఎక్కువగా అనుకూలిస్తాయి. అలాగే ఈ నెలలో విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఆలస్యం చేయకుండా, అలాగే వారి పనిని అసలు వాయిదా వేయకుండా పనులను పూర్తి చేయండి. ముఖ్యంగా ప్రయాణాల విషయంలో ఇంతకు మించినటువంటి మంచి నెల పై నెలలో ఉండకపోవచ్చు. ఆర్థిక వ్యవహారాల పరంగా ఇది మీకు ఒక అద్భుతమైన నెలగానే చెప్పవచ్చు. ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నింటికీ కూడా ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని ఈ నెలలో మీరు పొందబోతున్నారు. అలాగే విదేశాల నుంచి మీ దగ్గరి వారి నుంచి మీకు రావాల్సి ఉన్నటువంటి ధనం ఈ నెలలో మీరు అందుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఆశ్చర్యకరమైనటువంటి బహుమతిని ఈ నెలలో మీరు పొందబోతున్నారు. బ్యాంకు రుణం కోసం ప్రయత్నం చేసిన వారు ఈ నెలలో దానికి సంబంధించి ధనాన్ని పొందుతారు. అలాగే ఈ నెల మొత్తం కూడా మీకు నగదుకు ఎలాంటి లోటు ఉండదు. మీ ఆర్థిక స్థితి మీకు ఎంతగానో సంతోషాన్ని కలిగించుతుంది. అలాగే కొత్త ఇల్లు కొనుగోలు చేయటానికి ఈ నెల చాలా అనుకూలమైనటువంటి నెల. ముఖ్యంగా వ్యాపార రంగానికి చెందిన వారు వారి వ్యాపార పరంగా స్థిర ఆస్తి కొనుగోలు చేయడానికి కూడా ఈ నెల చాలా అనుకూలమైన నెల. పెద్ద మొత్తంలోని పెట్టుబడులు ఇంకా పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు ఈ నెలలోని 10వ తేదీ నుంచి 21వ తేదీ మధ్యలో చేసినట్లయితే మిగతా రోజుల్లో చేసిన దానికన్నా ఎక్కువ మొత్తంలో ఇంకా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ నెల మొత్తంగా కూడా మకర రాశి వారికి వారి కుటుంబ వ్యవహారాల పరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా అన్ని విషయాలలో కూడా ఒక అదృష్ట కాలంగానే చెప్పవచ్చు. ముఖ్యంగా మీ జీవితంపై ఎక్కువ ప్రభావాన్ని చూపించేటువంటి ఎన్నో వ్యవహారాలను ఈ నెలలో మీరు చేయబోతున్నారు. ఈ నెలలో మీరు చేయవలసిన పరిహారాలు: ఈ నెలలోని శనివారం రోజు మాంసాహారాన్ని తినకపోవడమే మంచిది. అలాగే ఈ నెలలో మీరు ఏ విషయంలో కూడా దైవం పట్ల నిర్లక్ష్యంగా ఉండకండి. వీలైనంత ఎక్కువసేపు ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. అలాగే మీరు చేయగలిగేటువంటి సహాయాన్ని పేద వికలాంగులకు చేయండి. ముఖ్యంగా మీ పాత దుస్తులను ఇవ్వడం కానీ లేదా ధన సహాయం కానీ పేద వికలాంగులకు చేయండి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.